నమస్తే అండి, నేను మీ సుజాత. సుజాత కిచెన్కు స్వాగతం. ఈ దసరాకు తొమ్మిది రోజులు నవనైవేద్యాల తయారీ సిరీస్లో భాగంగా ఎనిమిదవ రోజు సింపుల్గా ఈజీగా తయారు చేసే నైవేద్య ప్రసాదం శనగల తాలింపు కోసం పావు కేజీ శనగలను నీళ్లు పోసి ఆరేడు గంటలు నానబెట్టాలి. నానిన తర్వాత రెండు సార్లు బాగా కడిగి కుక్కర్లో వేసి టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసి గ్లాస్ నీరు పోసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా చిదిమితే మెత్తబడితే బాగా ఉడికినట్లేనండి. నీళ్ళు ఏమైనా ఉంటే వడకట్టుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకొని వీలైనంత సన్నగా తరిగిన క్యారెట్, తురిమిన పచ్చి కొబ్బరి, తరిగిన కొత్తిమీర వేసి అంతా బాగా కలిసేలా కలుపుకొని పోపు కోసం స్టవ్ పై గిన్నె ఉంచి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి కాసిన ఎక్కువగానే పోపు గింజలు వేసి ఎర్రబడే వరకు వేపి ఎండుమిర్చి, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కలిపేసి మరో నిమిషం వేపి శనగల మిక్స్లో వేసి బాగా కలియబెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టడమేనండి. లోకాలను కాపాడిన మహిషాసురమర్దిని కటాక్షం అందరికీ లభించాలని కోరుకుంటూ మీ Sujatha Kitchen. మిగిలిన నైవేద్య ప్రసాదాల తయారీ విధానం మన ఛానల్లో పండుగ వంటకాలు అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఓసారి చూసి మీకే నైవేద్యం నచ్చిందో కామెంట్ చేయండి.